సార్ నేను ఒక మాట చెప్తా, నాకు కూడా కొంతమంది చెప్తున్నారు ఏమని, చంద్రబాబు నాయుడు గారిని దించేస్తున్నారని, చంద్రబాబు నాయుడు గారికి నైట్ కూడి పెట్టట్లేదని, అర్ధరాత్రి భువనేశ్వర్ గారు, బ్రాహ్మణి, నారా లోకేష్ ముగ్గురు కలిసి రోజు చంద్రబాబు నాయుడుతో గొడవ పడుతున్నారని. ఏంటి ఆ గొడవ అంటే 75 ఏళ్ళు వచ్చినాయి, ఏం మాట్లాడుతున్నావు నీకు తెలియట్లేదు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రేపొద్దున అయిన తర్వాత నారా లోకేష్ అనే అతని భవిష్యత్తు ఉండదు, కనీసం ఇప్పుడన్నా ముఖ్యమంత్రి పదవి కనీసం 2 ఏళ్ళన్నా తగలబెడితే ఇంకా మాజీ ముఖ్యమంత్రి హోదాలన్న లోకేష్ ఉంటాడు, లేదంటే తర్వాత మనకు అతీగతి ఉండదని చెప్పి రోజు గొడవ అవుతుందని నాకు కూడా చెప్తున్నారు.
ఏంటి ఇంక 29 అంటే 29 తర్వాత ఇంకేం ఉండదా కూటమి? క్లోజా?
చూద్దరు కానీ ఎందుకు సార్, చూద్దరు కానీ సార్, ఇప్పుడు తొందర ఎందుకు, తొందర ఎందుకు సార్?
క్లోజా? కాదండి, 2024 ముందు కూడా ఇవే చెప్పారు. Why not 175 అన్నారు, ఎట్టి పరిస్థితుల్లో ఉండదు అన్నారు.
2019లో కూడా పవన్ కళ్యాణ్ చెప్పాడండి, 2019లో కూడా మిమ్మల్ని అసెంబ్లీ గేటు తాకనేమని అన్నాడు పవన్ కళ్యాణ్.
11 సీట్లకి పరిమితం అయ్యారు.
ఏమైంది, ఆయన 2 చోట్ల ఓడిపోయి అన్నాడు. సో మొన్న జరిగినటువంటి ఎలక్షన్ ఏంటి, ఏ విధంగా
మీరన్నారు కదా మన పవన్ కళ్యాణ్ గారిని గేటు దాటనేమో, అసెంబ్లీ గేటు దాటనేమో సర్పంచ్కి.
సార్? ఇప్పుడు ఎట్లా అయినా పాస్ అవ్వాలనుకుంటే అదొక ఎత్తు సార్. ఇప్పుడు చూసి రాయొచ్చు, ఇన్విజిలేటర్ని మేనేజ్ చేయొచ్చు, దొంగతనంగా తర్వాత వెళ్ళి వేయించుకోవచ్చు ఇది మార్కులు, ఇట్లాంటివన్నీ పాస్ అయ్యామంటే ఆ పాస్ మాకు వద్దు, ఆ గెలుపు మాకు అవసరం లేదని చెప్తున్నాం. నిజాయితీగా గెలిచే గెలిపే మాకు కావాలి.
2019లో గెలుపు, 2019లో గెలుపు అది నిజాయితీ కదా.
ఆ రోజు ఎక్కడ పోలైన ఓట్లకి కౌంటింగ్ ఓట్లకి ఒక్క ఓటు కూడా తేడా రాలేదే. ఆ రోజు ఎక్కడ ఈవీఎం బ్యాటరీ మిషన్లో ఈవీఎం మిషన్లో బ్యాటరీ ఛార్జింగ్ పెరగలేదే. ఆ రోజు ఏం వీవీప్యాట్ స్లిప్పులు ముందే తగలబెట్టలేదే. మరి ఈరోజు ఇవన్నీ జరిగినాయి కదా, ఓట్ చోరీ అనేది జరిగిందనేది క్లియర్గా దేశవ్యాప్తంగా కనపడతా ఉంది కదా.
అవునండి, మీరు ఫైట్ చేయండి, ఎవరొద్దన్నారు?
హైకోర్టులో వేసున్నాం. ఈలోపు హైకోర్టులో వేసిన తర్వాతే మన ఈవీఎం ముఖేష్ కుమార్ మీనా ఆల్రెడీ వీవీప్యాట్ స్లిప్పులు 45 రోజులు ఉంచాల్సింది 10 రోజులు తగలబెట్టిచ్చేశాడు మొత్తం. అంటే వాళ్ళు కుట్ర పన్నారనే కదా, లేదంటే ఓపెన్గా ఇప్పుడు దా పెట్టి ఎస్ మీరు ఎప్పుడైనా చెక్ చేసుకున్నాను ఎందుకు చెప్పట్లే వాళ్ళు?
ఏంటి అసెంబ్లీ అనే ఆపర్చునిటీ ఎందుకు పాడు చేసుకున్నారండి?
అసెంబ్లీయా, ఇది ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీయా? ఏమనాలి, అటు సైకో అంటాడు ఒకడు, ఇంకోటేమో ఏదేదో మాట్లాడతాడు. దాన్ని మీకు అసెంబ్లీలో కనపడుతుందా?
ఇంతకుముందు ఏమన్నారు?
ఒకళ్ళేమో పెళ్ళి అయితే కాదు, రామానాయుడు గారి కూతురు మ్యారేజ్ అయితే ముందే అసెంబ్లీని క్లోజ్ చేసి వెళ్ళిపోయారు. ఇది అసెంబ్లీయా? అసెంబ్లీలో కనపడుతుందా మీకు? అంటే మాకు కనపడలేదు, మీకు కనపడితే ఓకే.
అంటే 19 నుంచి 24 వరకు జరిగింది కరెక్ట్ అసెంబ్లీ, తర్వాత నుంచి ఇంక లేదు.
వాళ్ళు వచ్చారు కదా అసెంబ్లీకి, అసెంబ్లీలో మేము మాట్లాడే అవకాశం ఇచ్చాం కదా మైకు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళందరూ అసెంబ్లీలో దాన్ని స్వేచ్ఛగా మా మీద తిట్టే అవకాశం కూడా ఇచ్చాం కదా. స్పీకర్ గారి చైర్ దగ్గరికి వెళ్ళి కాగితాలు ఇసిరేసే స్వేచ్ఛ కూడా ఇచ్చాం కదా. మరి ఇప్పుడు మాకు కనీసం మైక్ కూడా ఇవ్వనని ఓపెన్గా అని చెబుతున్నారు కదా వాళ్ళు.
ఎవరు చెప్పారండి ఎవరని?
స్పీకర్ చెప్పాడు, డిప్యూటీ స్పీకర్ చెప్పారు, ఒక ఎమ్మెల్యేకి ఇచ్చేటటువంటి ఆ మైకే ఇస్తాం అంటే ఎమ్మెల్యేకి రోజు మైక్ ఇస్తారా?
ఏమని చెప్పారు? జగన్మోహన్ రెడ్డి గారు వస్తే
175 మందిలో ఒక రోజుకి 25 మంది ఎమ్మెల్యేలు కూడా రాదు మైకు. అంటే ఒక 6 రోజులు అసెంబ్లీ సమావేశాలు జరిగితే ఒక రోజు, అది కూడా ఒక 5 నిమిషాలు వచ్చే మైక్ కోసం దీన్ని అసెంబ్లీ అంటారా?
సరే ఒకరోజు ట్రై కాదు, ఒకరోజు ట్రై చేయవలసింది కదా, ఎందుకు మిస్ చేసుకున్నారండి?
ఆల్రెడీ వాళ్ళు మాకు ఏది స్టార్టింగ్లోనే పెట్టారు, ఏది ఎట్లా మమ్మల్ని ట్రీట్ చేసిన విధానమే మాకు అర్థమైంది. ఎందుకు ముఖ్యమంత్రి తర్వాత ప్రమాణ స్వీకారం ఎమ్మెల్యేగా, అంటే ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఫస్ట్ ముఖ్యమంత్రి చేస్తాడు, ముఖ్యమంత్రి తర్వాత అపోజిషన్ పార్టీ లీడర్ చేయాలి. ఎందుకంటే ఈరోజు అపోజిషన్ పార్టీ మాదే, 4 పార్టీలు 3 పార్టీలు వాళ్ళే ఉన్నారు. సో ఆ రోజు మాకు ఇవ్వకుండా మంత్రులందరి తర్వాత ఎప్పుడో ఇచ్చారు. ఇచ్చినప్పుడు వాళ్ళు మాకు చేసినటువంటి అవమానం తెలిసిపోయింది. మేము న్యాయస్థానానికి వెళ్ళాం దాని మీద. ఏమన్నారు సార్, ఎందుకు భయం, ఎందుకు ఇవ్వట ఇస్తే వాళ్ళకి? కాదు వర్మ గారు, ఇస్తానని ఏమంటున్నారు?
ఇస్తాం రండి అంటున్నారు కదా.
అపోజిషన్ లీడర్కి ఇచ్చేటటువంటి అంత మైక్ ఇవ్వని అంటున్నారు, అంటే అంత టైం ఇవ్వని అంటున్నారు. మరి ఇవ్వచ్చు కదా వాళ్ళు. 164 మంది, 3 పార్టీలు, ప్రశ్నించే పార్టీ యువతలు ఒకటే ఉంది. ఎందుకంటే ప్రజల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
కాదండి, మన స్వరం వినిపించడానికి ఒక 5 నిమిషాలు చాలదా ఏదైనా ఇష్యూ మీద బలం చేయడానికి, బలంగా తీసుకువెళ్ళడానికి?
సరిపోదు. ఎట్లా సరిపోయేది? 5 నిమిషాలు.